హలో అండి అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ సంక్రాంతి కోసం మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే హ్యాండ్మేడ్లో అదిరిపోయిందనమాట. మీరు పంకిన్లో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు ఈ సెట్ అయితే, లేదు స్వరోస్కితో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి సెట్స్ ఉన్నాయో మన దగ్గర. అన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ప్యూర్ హ్యాండ్మేడ్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా మనకి క్వాలిటీ ఇష్యూ ఎక్కడ ఉండదన్నమాట. 100కి 100% మనకి క్వాలిటీ ప్రోడక్ట్సే ఉంటాయి. అన్నీ కూడా మనకి కట్టుతీగతో ప్యూర్ మేకింగ్ అండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీరు ఎలా అంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మేకింగ్ ఐటమ్స్. సో మీకు మంచి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో వచ్చేస్తున్నాయి. అండ్ మీకు తాళి చైన్ కావాలి అంటే సింప్లీ సూపర్ గోల్డ్ ప్యాటర్న్ అండి. సేమ్ యాజ్ ఇది ఇంకా గోల్డ్ కాపీలో ఇమిటేషన్ జ్యువెలరీ అండి. చూస్తున్నారు కదా, 750లోనే మీకు వచ్చేస్తుంది. ఇదైతే మనకి 26 ఇంచెస్ దాకా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, కాసులతో డిఫరెంట్గా కావాలి థ్రెడ్ టైప్ అంటే ఇలా తీసేసుకోవచ్చు. అండ్ పొల్కీ డ్రాప్స్తో చూస్తున్నారు కదండి. ఇందులో మనకి చాలా అంటే చాలా మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో పెట్టాను చూడండి. అండ్ కూరల్లో ఇవైతే రీస్టాక్ వచ్చేసాయండి. ఇందులో మీకు ఏమైనా కావాలి అంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ వచ్చేసింది. తొందరగా బుకింగ్స్ అనేవి స్టార్ట్ చేసేసుకోండి. అండ్ గుట్టపూసల్లో కూడా మీకు మంచి మేకింగ్తో వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మనకి రీస్టాక్ వచ్చేసాయి. పొంగల్కి నేనైతే మంచి బెస్ట్ ప్రైస్లో పెట్టేస్తున్నాను కాబట్టి తొందర తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇదైతే మనకి గోల్డ్ కాపీ అండి. యాస్ట్రేజ్ ఇంకా గోల్డ్ లానే లుక్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి పెండెంట్తో చాలా అంటే చాలా బాగుంది సెట్ అయితే. సేమ్ మనకి ఇంకా గోల్డ్ ప్యాటర్న్ అనమాట, గోల్డ్లోనే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి, బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇదైతే మనకి ప్యూర్ జడావ్ కుందన్లో వచ్చేస్తుందండి. 2 in 1 use చేసేసుకోవచ్చు. వన్ సైడ్ ఒక కలర్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఇంకొక colour, white pink white green అలా ఉంటుందన్నమాట. మనం 2 సైడ్స్ కూడా టర్న్ చేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. యాస్ట్రీ ఇయర్ రింగ్స్ కూడా మనకి అవి చేంజబుల్ ఉంటాయన్నమాట. సో కాబట్టి అది కూడా మనం చేంజ్ చేసుకొని కలర్ చేంజ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇటువైపు అయితే మనకి మెరూన్ కలర్ పింక్ కలర్ అయితే ఉంది. బట్ ఇటు సైడ్ అయితే మనకి వైట్, టోటల్ వైట్ కావాలంటే ఇలా పేరప్ చేయొచ్చు. సేమ్ యాస్ మీరు ఇయర్ రింగ్స్ కూడా అలానే పేరప్ చేయొచ్చు అండి. ఇది మనకి 2 in 1గా యూజ్ అవుతుంది. 2 సెట్స్ తీసుకోవాలంటే చాలా ప్రైస్ పడుతుంది. అదే 1 సెట్లో మనం 2 యూజ్ చేసుకోవచ్చు అని అంటే ఇలా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు కొత్త కాంబోస్ వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొత్త కాంబోస్. సో మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి, మనం మల్టిపుల్గా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి బ్యాక్ స్టాపర్తో విత్ ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అసలు. అవి కూడా రీస్టాక్ వచ్చేసాయి. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసి వెయిట్ చేస్తున్న వాళ్ళకి నేను పంపిస్తాను. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు స్టాక్ దొరకని వాళ్ళు ఉంటే తొందరగా చూసి బుకింగ్ అనేది చేసేసుకోండి. చూస్తున్నారు కదండి, సెమీ ప్రీవియస్ బీడ్స్తో మనకి చక్కటి నక్షి బీడ్స్, నక్షి పెండెంట్తో వచ్చేసింది. హై క్వాలిటీలో వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత లుక్ అయితే ఉందో, చాలా బాగుంది కదా.
సో ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బయట మార్కెట్లో ఏదైతే మీకు చాలా ప్రైస్ ఉంటుంది, బట్ మన దగ్గర బెస్ట్ ప్రైస్ అండి. సో కాబట్టి చూడండి ఎంత ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. మీరు చూస్తూ ఉండండి ప్రతి ఒక్కటి కూడా వన్ బై వన్. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. అన్నీ కూడా మీరు చక్కగా ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మేకింగ్ ఐటమ్స్ అండి. ఈరోజు వీడియోలో మ్యాక్స్ అన్నీ కూడా మనకి అన్నీ కూడా మేకింగ్ ఉన్నాయండి. కొన్ని మాత్రం రెడీగా ఉన్నాయి, మీరు ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు నేను చెప్తాను. అండ్ చైన్స్ ఇవన్నీ కూడా మనకి మేకింగ్ చేయాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో సెట్ అయితే అదిరిపోయింది కదండి. సో చూస్తూ ఉండండి, ఇలాంటి సెట్స్ మీకు ఇంకా ఇంకా చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందన్నమాట. రేపు ఎల్లుండి ఇంకా నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటాను, బెస్ట్ ప్రైస్లో పెడతాను. మీకు పొంగల్ లోపు అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తూ ఉంటాను కాబట్టి అన్నీ కూడా మీకు నచ్చిన ప్రైస్కి మీరు వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మీరు ఐటమ్స్ తీసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియోస్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అందరూ కూడా మర్చిపోకుండా ఓపెనింగ్ వీడియోస్ అనేవి తీస్తూ ఉండండి. మీకు బ్యూటిఫుల్ మేకింగ్స్తో మంచి మంచి జ్యువెలరీ అయితే ఉందండి. విత్ ఇయరింగ్ సెట్స్తో వచ్చేస్తున్నాయి. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్, పింక్, మెరూన్ ఇలా చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్తో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా అదిరిపోయింది కలెక్షన్ అయితే. ప్రైస్ అన్నీ కూడా మీకు మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. చూస్తున్నారు కదా ఇంత మంచి బెస్ట్ ప్రైస్లో మీకు మార్కెట్లో ఈ సెట్స్ కస్టమైజ్ చేయించుకుంటే మీకు ఈ ప్రైస్లో అస్సలు అంటే అస్సలు రావండి. మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే మేకింగ్ ఉంది కాబట్టి నేను మీకు ఇంత బెస్ట్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాను కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ టూలిప్స్లో మీకు కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. 2 లైన్స్లో టూలిప్స్ ఇష్టపడే వాళ్ళు ఇది హ్యాపీగా తీసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మీకు ఈ ప్రైజెస్లో రావన్నమాట, బెస్ట్ ప్రైజెస్లో వస్తున్నాయి కాబట్టి మీరు ఇప్పుడే పర్చేస్ చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మీ అందరికీ కూడా రీసెల్లర్స్ కానివ్వండి, కస్టమర్స్ కానివ్వండి, ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు చాలామంది మోసపోతున్నారు కదండి. సో ఇన్స్టాలో అయితే 50కి 50% ఫ్రాడ్స్ ఉన్నారని చెప్తున్నాను కదండి. అందులో మనకి ఒకరు నేను మీకు చెప్తాను. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే తను వెండర్ అనేసి నన్నే చీట్ చేశాడనమాట. నేను చెన్నై నుంచి ప్రోడక్ట్స్ ఇట్లా చేశాను, సో హ్యాండ్ స్టాక్ అది ఇది మీకు బల్క్లో స్టాక్ అవైలబుల్గా పంపిస్తాను అనేసి అలా చేశారు కాబట్టి నా దాకా వచ్చింది అది. బట్ నాలాగా నేనే అతని దగ్గర ఇలా చీట్ అయ్యాను అంటే రీసెల్లర్స్ ఉంటారు పాపం, వాళ్ళు ఎంతమందో ఆ గ్రూప్లో కూడా చాలామంది కామెంట్స్ పెట్టడం అలా చేస్తున్నారు. అయినా సరే వాడు ఏంటంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అంటే ఇన్స్టాలో గీతా జ్యువెలరీ అని ఉంటుందండి, అందులో నెంబర్ కూడా పెట్టాను నేను. అతని పేమెంట్ నెంబర్ వచ్చేసి మనకి అకౌంట్ నెంబరు పండ్ల గిరిబాబు ఉంటుంది. ఇంకొక వాళ్ళ వైఫ్ వచ్చేసి గీతాంజలి అనేసి ఉంటారండి. సో వాళ్ళిద్దరు కూడా బిగ్ ఫ్రాడ్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే తక్కువకి వేరే వాళ్ళ ప్రోడక్ట్స్ తక్కువకి ఇస్తాము అనేసి వాళ్ళ గ్రూప్లో పోస్ట్ చేసి ఆర్డర్స్ తీసుకుంటారు. మనం నమ్మడానికి ఒక 2-3 ఆర్డర్స్ మనకి ట్రాకింగ్ ఇచ్చేస్తారు. ఆ తర్వాత మనం వాళ్ళని నమ్మేసి వన్ బై వన్ ఆర్డర్స్ ఇస్తూనే ఉంటాము. తర్వాత ఇంకేంటంటే అన్నీ బ్లాక్ చేస్తారు, నెంబర్ బ్లాక్ చేస్తారు. ఇంకా ఎందుకంటే వాళ్ళు ఒక ప్రోడక్ట్ సేల్ చేసుకుంటే 50 నుంచి 100 రూపీస్, మా అంటే 50 వస్తుంది, ఇంకా అంటే 100 రూపీస్ రావచ్చండి. సో అలాంటప్పుడు ఏంటంటే ఒక 10-15 ఆర్డర్స్ తీసుకొని అవన్నీ కూడా బ్లాక్ చేస్తే వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది చెప్పండి? దగ్గర దగ్గర 40-50 థౌజండ్ దాకా వస్తుంది. సో అలానే వీళ్ళు చేస్తున్నారనమాట. సో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. Big fraud jewellery Geetha jewellery number కూడా పెట్టాను. పండ్ల గిరిబాబు అండ్ గీతాంజలి అనేసి 2 నెంబర్స్ ఉంటాయి. సో కాబట్టి ఇంకొక నెంబర్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను క్లారిటీ వీడియో కూడా చేసి పెడతానండి, నాకు కుదరక పెట్టలేదు. ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా ఉందండి, వాళ్ళు ఫ్రాడా కాదా అనేసి మీకు నేను నెక్స్ట్ వీడియోలో అదొక వీడియో చేసి పెడదాం అనేసి అనుకుంటున్నాను, అది కూడా పెడతాను చూడండి. బట్ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ షేర్ చేయండి. ఇందులో రీసెల్లర్స్ చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారండి పాపం. సో కాబట్టి మీకు వీలైనంత అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you.